సోదరుల్ని సోదరీమణుల్ని మోసం చేసి, మహిళలను మోసం చేసి, అదే రకంగా బీసీలని మైనార్టీలని మోసం చేసి ఒక ముఖ్యమంత్రిగా ఇవాళ అధికారంలోకి వచ్చాక మనం గమనిస్తే ఆ రోజు ఇరవై ఎనిమిది పది రెండు వేల పద్దెనిమిదిన ఇరవై ఐదు పది రెండు వేల పద్దెనిమిదిన విశాఖ ఎయిర్పోర్ట్లో జనపల్లి శ్రీనివాస్ అలియాస్ కోడికత్తి శ్రీనివాస్ అనే వ్యక్తి తన మీద ఒక యువకుడు దాడి చేశాడని చెప్పారు. కానీ ఆ రోజు పరిస్థితి చూసుకుంటే మన అందరికీ అర్థమవుతుంది. అతను చెప్పాడు, శ్రీనివాస్ అని అతను అతను జగన్మోహన్ రెడ్డి గారి అభిమానిని, ఆయనకి మైలేజ్ కోసం నేను వచ్చాను, ఊరినే చిన్న ఘాటు పెట్టాను అని చెప్పాడు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటి చెప్పారు, నాకు ఆంధ్ర పోలీసుల మీద నమ్మకం లేదు, ఇక్కడ ట్రీట్మెంట్ నమ్మకం లేదని చెప్పారు. కానీ వైజాగ్ ఎయిర్పోర్ట్లో చూసుకుంటే ఆ రోజు అతనికి సెంటీమీటర్ కన్నా తక్కువగా, చాలా గాయం తక్కువగా ఉందని చెప్పి వైజాగ్లో ఎయిర్పోర్ట్లో డాక్టర్స్ చెప్పారు. కానీ అక్కడ ఇక్కడి నుంచి ఆయన శంషాబాద్ ఎయిర్పోర్ట్కి వెళ్ళి అక్కడి నుంచి హైదరాబాద్లో న్యూరో న్యూరోలో ఒక చోట ఆయన ట్రీట్మెంట్ చేయించుకొని సెంటీమీటర్ కూడా లేని దాని మీద తొమ్మిది కుట్లు వేయించుకొని ప్రజల్ని మాయపుచ్చారు ఈ జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి శ్రీనివాసన్ అతనికి కనీసం బెయిల్ అనేది కూడా వచ్చే పరిస్థితిలో, చిన్న గాయానికి బెయిల్ కూడా వస్తుంది. అలాంటి పరిస్థితుల్లో కావాలని ఆ శ్రీనివాస్ని ఐదు సంవత్సరాల నుంచి కూడా జైల్లో పెట్టి ఇప్పటి వరకు కూడా రిమాండ్ ఖైదీగానే ఉంచి బెయిల్ కూడా రాకుండా చేసిన ఘనత ఈ జగన్మోహన్ రెడ్డి గారికి దక్కింది. ఎందుకు చెప్తున్నామంటే ఈరోజు విజయవాడలో ఆయన సామాజిక న్యాయం కోసం అంబేద్కర్ గారి విగ్రహం కట్టారు. అంబేద్కర్ గారు మా అందరికీ ఆరాధ్య దేవుడు. అంబేద్కర్ గారు అంటే మేమందరం చాలా గౌరవిస్తాం. అలాంటి వ్యక్తి.